నా చిన్నతనంలో నేను చూసినటువంటి వ్యవసాయం అన్ని రకాల పురుగులు ఉండేటువంటివి. ఇప్పుడు ఒక్కొక్క పురుగుకి అనేక రకాల మందులు ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయంలో పాలేకర్ గారి మొట్టమొదటి ప్రసంగంలో కూడా నేను అన్నీ విని చివర్లో నోట్ చేసుకున్న విషయం ఏంటంటే, పురుగులు మన పంటను హాని చేయనంత వరకు పురుగుల్ని చంపాల్సిన అవసరం లేదు. అనేక రకాల కషాయాలు చెప్పాడు ఆయన. చెప్పి అవసరం మేరకు, అవసరం ఉంటేనే కషాయాలు వేయండి, ఎంత కాదనుకున్నా కషాయాలు కూడా పంటకు కొంత హాని కలిగిస్తాయి. అందులోనూ ఈ కషాయాలు స్ప్రే చేసేటువంటి సమయం చెప్పాడు. ఉదయం స్ప్రే చేయకూడదు. ఉదయం ఎనిమిది నుంచి పదిన్నర పదకొండు వరకు పాలినేషన్ పీరియడ్ అంటాడు గురువుగారు. పాలినేషన్కి హెల్ప్ అయ్యేటువంటి ఇన్సెక్ట్స్ అన్నీ కూడా మన పొలంలో ఉంటాయి. ఆ సమయంలో మనం పొలంలో ఉంటే అనేక రకాల పెరుగు పురుగులు, మిత్ర పురుగులు అంటాం, శత్రు పురుగులు అంటాం. Masanobu Fukuoka first time harmful insects, friendly insects అని పేరు పెట్టాడు. అన్ని రకాల పురుగులు కూడా రైతుకు హాని కలిగించవు అని. మిత్ర పురుగులు ఉన్నాయి, పంటను పెంచి పోషించేటువంటివి, అభివృద్ధి చెందేటువంటివి, అలాగే పంటకు పంటను దిగుబడి పెంచేటువంటి పురుగులు ఉన్నాయని చెప్పి మొట్టమొదట ఆయన నోట్లో మనం విన్నాం. ఇలా వ్యవస్థని బాగు చేయడానికి ఇందాక చెప్పినట్టు ఒక రైతు వల్ల మాత్రమే సాధ్యం అని చెప్పి చెప్పాం. ఆ ఒక్క రైతు, నేను మొట్టమొదటి చూసినటువంటి ఒక్క రైతు ఎవరంటే సుభాష్ పాలేకర్ గారు. ఆ తరువాత నేను మా మన గురువు గారు విజయరామ్ గారి యొక్క ప్రసంగాల్లో అలాంటి మార్పుని నేను నేరుగా గమనించాను. Rythu Nestham వెంకటేశ్వరరావు గారి మాటల్లో, ఆయన చేసేటువంటి పనుల్లో నేను ఆ మార్పును గమనించాను. ప్రకృతివనం ప్రసాద్ గారి యొక్క మాటలు, ఆయన యొక్క పనుల్లోనూ ఆ మార్పును గమనిస్తున్నాం. నేనే కాదు, మీరందరూ గమనిస్తున్నారు. రాజ్యవర్ధన్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల్లో ఎంతటి మార్పును మనం చూడొచ్చో భవిష్యత్తులో మనం గమనించవచ్చు కాక. కాబట్టి ఈ గాడి తప్పినటువంటి వ్యవస్థని మళ్ళీ గాడిలోకి పెట్టడానికి ఒక రైతు వల్ల మాత్రమే సాధ్యం. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి కొద్దిపాటి రైతులైనప్పటికీ సమాజంలో ఎంతటి గొప్ప మార్పును తీసుకొస్తారో నాకైతే భవిష్యత్తు కనపడుతోంది. అలాంటి భవిష్యత్తు అందరికీ కూడా కనిపించగలిగితే చాలా సులభం.